హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు తందూరీ చికెన్ చేసి చూపిస్తున్నానండి. ఈ తందూరీ చికెన్ పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటుందండి. నేను చేసిన ప్రాసెస్లో కనుక మీరు చేసుకుని తిన్నారంటే సేమ్ రెస్టారెంట్లో తిన్నట్టే ఉంటుందండి. అయితే ఎంతో రిచ్గా ఉండే ఈ తందూరీ చికెన్ని ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నా వీడియోస్ చూడటం ఇదే మొదటిసారి అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేనైతే రెండు chicken లెగ్ పీసెస్ తీసుకున్నానండి. లెగ్ పీసెస్ని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తందూరీ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా పావు టీ స్పూన్ మెంతులు, రెండు టీ స్పూన్ల ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ సోంపు, అర టీ స్పూన్ సాజీరా, ఐదారు ఎండుమిర్చి తీసుకుని కళాయిలో వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఎండుమిర్చిని తుంచుకుని వేసుకుంటే తొందరగా వేగుతాయి కాబట్టి ఎండుమిర్చిని ఇలా తుంచుకుని వేసుకోవాలి. అంతేకాదండి, ఇలా మడతలు ఉన్న ఎండుమిర్చి వేసుకుంటే మంచి రెడ్ కలర్ వస్తుందండి. ఇప్పుడు ఈ దినుసులన్నీ దోరగా వేగిన తర్వాత జాపత్రి కొంచెం, నాలుగైదు లవంగాలు, నాలుగైదు యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా రాతి పువ్వు వేసుకుని దోరగా వేయించుకోవాలి. తందూరీ మసాలాని మార్కెట్లో కొన్నది కాకుండా ఇలా ఇంట్లో ఓన్గా ప్రిపేర్ చేసుకుని వేసుకుంటే తందూరీ చికెన్ మరింత రుచిగా ఉంటుందండి. మసాలాలు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మసాలాలు చల్లారిన తర్వాత మిక్సింగ్ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, చిన్న శొంఠి ముక్క, పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మసాలా పొడి బరకగా ఉండకూడదండి, ఇలా మెత్తని పొడిలా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పొడిని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్కి చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకుంటే ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కూడా లోపల వరకు బాగా వెళ్తాయండి. అంతేకాదండి, ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల హీట్ లోపల వరకు వెళ్ళి chicken బాగా ఉడుకుతుందండి. చూడండి, ఘాట్లు ఇలా లోతుగా దగ్గరగా పెట్టుకోవాలి. ఇదే విధంగా రెండు లెగ్ పీసెస్కి ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని రెండు మూడు టీ స్పూన్లు పెరుగు, ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు. మసాలాలో ఆల్రెడీ ఉప్పు వేసామండి, అందుకే పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలా పొడిలో నుండి ఒక టీ స్పూన్ మసాలా పొడిని తీసుకోవాలి. మిగిలిన మసాలా పొడిని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్న నిమ్మ బద్దను పిండుకోవాలి. నిమ్మరసం మరీ ఎక్కువైనా బాగుండదండి, పులుపు తగు మాత్రంగా ఉంటేనే బాగుంటుంది.
ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. మనం ఇలా ఇంట్లో ఓన్గా తందూరి మసాలా ప్రిపేర్ చేసుకుంటే తందూరీ చికెన్ మరింత రుచిగా ఉంటుందండి. తందూరి మసాలాను ఇలా బాగా కలుపుకున్న తర్వాత chicken పీసెస్కి బాగా పట్టించాలి. chicken పీసెస్కి కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ లోపలి వరకు వెళ్ళేలా బాగా మసాలాను పట్టించాలి. తందూరి మసాలాను పీసెస్కి ఎంత బాగా పట్టిస్తే తందూరీ చికెన్ అంత బాగా వస్తుందండి. ఇలా మ్యారినేట్ చేసుకున్న chicken పీసెస్ని రెండు గంటలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక chicken పీసెస్ని వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి వేగనివ్వాలి. మూత పెట్టి అలా వదిలేయకూడదండి. ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి మూత తీసి రెండో వైపుకి తిప్పుకుంటూ ఉండాలి. chicken వేగటానికి టైం పడుతుందండి. కంగారు పడి ఫ్లేమ్ని హైలో పెట్టకుండా ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకుని నిదానంగా వేయించుకోవాలి. chicken అస్సలు మాడకూడదండి. ఏమాత్రం మాడినా టేస్ట్ అస్సలు బాగుండదండి. అంతేకాదండి, chicken లోపల పచ్చిగా లేకుండా చూసుకోవాలి. అందుకే ప్రతి రెండు మూడు నిమిషాలకు ఒకసారి chicken పీసెస్ని అటు ఇటు కదుపుతూ వేయించుకోవాలి. chicken పీసెస్ ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని chicken పీసెస్ని తీసేసుకోవాలి. చూడండి, తందూరీ చికెన్ ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. నేను చేసిన ఈ తందూరీ చికెన్ ఎలా ఉందండి? మీకు నచ్చిందా? అయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ తందూరీ చికెన్ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.